So with in this ఇప్పుడున్న సిచ్యువేషన్ మళ్ళీ రీప్లాంట్ చేసినా కూడా ఇదే.
ఇవి బతుకు.
ఎస్ సార్, it doesn't తీసేయాలి సార్, తీసేయాలి.
టెన్ అవర్స్
రీప్లాంట్ చేసిన కంటే ముందు first you reclaim the land అది చేసుకొని, రిక్లెయిమ్ ల్యాండ్ చేసుకొని, జిప్సమ్ యాడ్ చేసుకొని, మనం సాయిల్ ప్రిపరేషన్ చేసుకున్న తర్వాత again you
dredging. ఏం చేస్తున్నాం ముందు? Drains correct.
Yes sir, that is ఇనిషియల్గా స్టార్ట్ చేయాలి sir.
Drain డీసిల్టేషన్ చేయాలి సార్.
I just read sir ఇది. అది నొక్కి చూడు ఒకసారి, తెచ్చి తెచ్చి. మనకి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు కదా సార్, మొత్తం మనం ఉన్న కెనాల్స్ అవన్నీ చూసుకుంటే ఒక eleven hundred canals. One of the major you can see exactly
Overall కోనసీమలో
Konaseema around eleven hundred eighty kilometers of drains, eleven eighty kilometers of drains. So అందులో మెజారిటీ ఆఫ్ డ్రైన్స్ అన్ని కూడా ఈ త్రీ ప్లేసెస్ సీలో జాయిన్ అవుతాయి సార్.
అని.
మిగతా కొన్ని రివర్స్లో జాయిన్ అయిపోతాయి ఎక్కడ పడితే అక్కడ, డిపెండింగ్ ఆన్ గ్రేడియంట్. దానికి మనం అవుట్ ఫాల్స్ స్లూయిసెస్ పెట్టుకుంటాము. మళ్ళీ ఫ్లడ్ వచ్చినప్పుడు రివర్స్ రాకుండా షట్టర్స్ పెట్టుకుని క్లోజ్ చేసుకోవటం. సో ఇక్కడ ఇక్కడ ఒక మొగ ఉంది సార్, ఇక్కడ ఒక రా- రామ కోన రామేశ్వరం మొగ ఒకటి, ఇక్కడ ఒక మొగ ఉంటుంది. ఈ బ్యాక్ వాటర్స్లో ఉంటాయి సార్ మొగలు. సో మనకి ఇప్పుడు చూసుకుంటే సార్, బేసికల్ ఒక ఐలాండ్. ఐలాండ్లో రాజోలు ఇది అనదర్. మీరు చూడండి sir, is like Dhavaleswaram barrage. ఇదంతా కూడా సరౌండెడ్ బై వాటర్. ఇది ఒక ఐలాండ్ అయితే ఇందులో ఇది ఇంకో ఐలాండ్ రాజోలు.
ఇది వశిష్ఠ రివర్ సార్ ఇది.
మళ్ళీ ఇక్కడ ఈ వాటర్ ఇది
ఎస్, ఇదంతా వాటర్, ఇదంతా వాటర్ సార్.
ఇది వశిష్ఠ రివర్, ఇది వైనతేయ రివర్ సార్.
ఇక్కడ గోదావరి డివైడ్ సార్ ఇక్కడ.
అసలు బేసిక్ ల్యాండ్ కన్నా బ్రిడ్జ్, ఇదే బ్రిడ్జ్ అది.
ఇది మనకి టూ వన్ సిక్స్ సార్. ఇది టూ వన్ సిక్స్ మనకి ఫ్రమ్ కట్లూరు నుంచి ఒంగోలు వరకు ఉన్న బ్రిడ్జ్ సార్ అది. ఇది ఇది ఒక బ్రిడ్జ్ ఉంటుంది.
అమలాపురం విలేజ్.
అండ్ ఇక్కడ చించినాడ బ్రిడ్జ్ ఇక్కడ వస్తుంది సార్.
కనెక్ట్
ఇప్పుడు నర్సాపూర్ మనం అనుకున్నది యాక్చువల్గా is proposal sir, Narsapur bypass ఇలా వచ్చేస్తుంది.
గవర్నమెంట్ ఇస్తుంది కదా.
కాకపోతే ఇంకా ఫండ్ ఇంకా కోట్ల అంటే టోటల్ ఎక్స్టెంట్ నైంటీ ఏకర్స్ కావాలి సార్ ఎల్ఏకి. అందులో ఎస్ఎల్పి ఒకటి
ఉమ్. ఇంకా పాపం ఇంకా బాగా.
మొన్న వచ్చింది సార్ హియరింగ్, ఈరోజు హియరింగ్. మిగతా స్టార్ట్ చేసుకో అంటే hardly around one point percent of extent is. Yes sir.